యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమః. ఓం మహాగణాధిపతి నమః, మహాసరస్వత్యై నమః, శివాయ గురవే నమః, అస్మద్గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమయ రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామే. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా చెప్పుకుంటూ ఈ ఉగాది సందర్భంగా ఈ ఉగాది నుంచి అంతా కూడా విశ్వవసునామ సంవత్సర ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి, వర్ష ఫలితాలు, వార్షిక ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. ఈ యొక్క గోచారరీత్యా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా, గ్రహాల యొక్క కలయిక ఆధారంగా ఫలితాలంతా కూడా ఆధారపడి ఉంటాయి. కావున ఈ యొక్క వర్ష ఫలితాలు, వార్షిక ఫలితాలు అంతా కూడా తెలుసుకొని ఈ యొక్క పరిహారం అంతా చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుంటాం. ఈ యొక్క నవవిధ నాయకులు, నవనాయకుల ఫలితాలంతా కూడా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అటువంటి ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. విశ్వవసునామ సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరానికి విశ్వవసు అనే గంధర్వరాజు యొక్క నామంతో ప్రారంభమైంది. ఒక ఏకాదశ గంధర్వరాజు యొక్క నామంలో ప్రధానమైన విశేషమైన నామం ఇది విశ్వవసు నామం అని చెప్పేసి అని. విశ్వవసు అనే గంధర్వరాజు ఎటువంటి వాడయ్యా అని చెప్పేసి అంటే మానవ జీవితంలో అన్యోన్యమైన దాంపత్య కోసం కానీ, వివాహాది శుభకార్యాలు జరగాలన్నా కానీ ఈ యొక్క గంధర్వరాజు అనుగ్రహం శీఘ్రంగా ఉండాలట. ఎవరైనా వాళ్ళకి అన్యోన్యమైన దాంపత్యం కోసం అని చెప్పేసి ప్రేమ అనురాగం ఆప్యాయత కోసం అని చెప్పేసి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఈ విశ్వవసు గంధర్వరాజునంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగము, శుభకార్యాలు ఇంట్లో జరగడము, ఆ ప్రేమ అనురాగంతో సఖ్యతగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరానికి మహావిష్ణువు ఒక నామం కూడా అంటారు. విష్ణు ఒక నామము, విష్ణు విశ్వ కారకుడు అయిన యొక్క మహావిష్ణువు ఒక నామం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా విశ్వవసు నామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి? రవి రాజుగా అయినాడు, ఈ యొక్క మంత్రి అంతా కూడా చంద్రుడుగా అయినాడు, సైన్యాధిపతి అంతా కూడా శనిగా అయినాడు, ఓకే సస్యాధిపతి అంతా కూడా బుధుడుగా అయినాడు, ధన్యాధిపతి అంతా కూడా అంగారకుడుగా ఉన్నాడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రస రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి అంగారకుడు, పురోహితుడు బుధుడు, పక్షి పరీక్షకుడు బుధుడు, గణికుడు శుక్రుడు, గ్రామపాలకుడు రవి, దైవజ్ఞుడు రవి, రాష్ట్రాధిపతి రవి, అరి అశ్వాధిపతి చంద్రుడు, సర్వదేశోద్పతి చంద్రుడు, పశు పశునామాధిపతి రవి, దేవాధిపతి బుధుడు, నరాధిపతి శని, మృగాధిపతి రవి, శుభాధిపతి రవి, వర్షాధిపతి రవి, ఈ రకంగా గ్రామాధిపతి బుధుడుగా ఉన్నాడు. నవేద్య నాకిల్లో ఈ యొక్క ఫలితాలంతా కూడా ఎక్కువ ఫలితాలు రవికి మరియు చంద్రుడికి బుధుడికి ఉన్నాయి. కావున శుక్రుడికంతా కూడా రసాధిపతి అనేది మేఘాధిపతి రవిగా ఉన్నాడు. కావున ప్రధానంగా వర్షపాతం తక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఎండలు తాపం అనేది ఉంటుంది. అల్ప వర్షం అనేది సాధారణంగా ఉండేది. ఈ సంవత్సరం అంతా కూడా వర్షపాతం తక్కువగా నమోదవుతుంది. పాడి పంటలు పశు పశుల వల్ల పంటలు తక్కువగా పండడం, ఈ యొక్క పంటలంతా కూడా నష్టపోవడం అనేది జరగడం కానీ, రెండు రెండు పంటలు అయితే ఖచ్చితంగా రావడం, ఈ యొక్క ఎరుపు రంగు ధాన్యాలు పప్పు దినుసులంతా కూడా ఎరుపు రంగు ధాన్యాలంతా కూడా మంచిగా సాగు కావడం జరుగుతూ ఉంటుంది. ఎరుపు రంగు ధాన్యాలు అంటే కందిపప్పు, కందులు మరియు గోధుమలు, ఈ యొక్క మరియు పెసర్లు కూడా ఈ యొక్క ఎరుపు రంగు ధాన్యాలు, రాగులు కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలు రావడానికి అంతా కూడా ఈ యొక్క రవి ఆరాధన చేసుకోవడం వల్ల, సూర్య నమస్కారాలు ఆచరించడం వల్ల, సూర్యుడికి అంతా అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల రవి రాజుగా ఉన్నాడు కావున సంపూర్ణమైన ఆరోగ్యవంతమైన జీవితం రావడానికి, ఆనందమైన జీవితం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఒక గ్రహాల యొక్క స్థితిగత ఆధారంగా మేషరాశిలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ యొక్క గోచార చక్రవశాత్తు అంతా కూడా చూసుకుంటే మీనరాశులంతా కూడా శని, బుధ, రాహు, సూర్య చంద్రుల కలయికతోటి ఈ యొక్క షష్టగ్రహ కూటమితోటి అంతా కూడా కలయికగా ఉంది. శుక్ర శని బుధులు కలయికంతా కూడా శుక్రుడు నీచ స్థానంలో సంచారం చేయడం, శుక్రుడు అంతా కూడా వక్రగతిలో సంచారం చేయడం ప్రధానంగా ఉంటుంది. ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా ఇరవై తొమ్మిది తారీఖు ముప్పై తారీఖు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం ప్రధానమైన కారణంగా చెప్పడం జరుగుతుంది. వివిధ రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అవ్వడం మరియు ఏలినాటి శని ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి రెండో స్థానంలో ప్రథమ స్థానంలో ఉండడం అంతా కూడా మూడో స్థానంలో కూడా ఉండడం కూడా ప్రధానమైన విశేషంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అర్ధాష్టమ శని ఏ రాశుల వాళ్ళకు ఉంది, ఈ యొక్క అష్టమ శని దోషం ఏ రాశి వాళ్ళకు ఉన్నది, సర్వగ్రహ దోష నివారణార్థం ఏ పరిహారాలు చేసుకోవాలో ప్రధానంగా తెలుసుకుందాం. ఈ యొక్క పంచాంగ విశేషాలు అంటే ప్రధానంగా తిథి, వార, కరణ, నక్షత్ర యోగాలు అని చెప్పేసి అంటారన్నమాట. తిథి, వార, నక్షత్ర, కరణ యోగాలు ఈ యొక్క ఐదు విభాగాల కోసం విశేషంగా నక్షత్ర యొక్క భావ ఫలితాలతో పాటు తిథి యొక్క భావ ఫలితాలు, వారం యొక్క భావ ఫలితాలు, జ్యోతిష్యం యొక్క భావ ఫలితాలు అంతా కూడా చెప్పేది విశ్లేషాత్మకంగా చెప్పేదే జ్యోతిషము. తిథి, వార, నక్షత్ర, కరణ, యోగ కరణాలు అని చెప్పేసి అంటారన్నమాట. ఈ యొక్క ఐదు అంగాల విశేషాల కోసం మానవ జీవితానికి జీవన మార్గంగా ఏ రకంగా ఉంటుంది ఆ విశేషాలంతా కూడా జ్యోతిష భాగంలో భాగంగా మానవ జీవితానికి జీవన మార్గంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు అని చెప్పేసి అని. తిథి అనేది మన సంకల్పం చెప్పుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుందని, కరణం చెప్పుకోవడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, ఆరోగ్యం లభిస్తుందని చెప్పేసి అని. ఈ యొక్క వారం చెప్పుకోవడం వల్ల ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందం లభిస్తుందని చెప్పేసి అని. మహా సంకల్ప విధానంలో నిత్యం నిత్యం పూజ చేసుకునే విధానంలో సంకల్పం చెప్పుకునేటప్పుడు తిథి, వార, నక్షత్ర, కరణాలు అనేది చెప్పుకుంటూ ఉంటాం. ఈరోజు ఏ తిథి ఉంది, ఈరోజు ఏం ఏం వారం ఉంది, ఈరోజు ఏ ఏ యొక్క నక్షత్రం ఉన్నది. నక్షత్రం అనేది చెప్పుకోవడం వల్ల నక్షత్ర అధిపతి యొక్క అనుగ్రహం లభించి మనకు ఆయుష్ ప్రమాణం అనేది పెరుగుతుందట. తిథి, వార, నక్షత్ర, కరణాల యోగాలు చెప్పుకోవడం వల్ల యోగమంతా కూడా శుభయోగాలు మనకు యోగిస్తుంది, కార్యజయం అవుతుంది, విజయాలు లభిస్తాయి, రాజ్యాధిపత్యం లభిస్తుంది, సంపూర్ణమైన ఆనందమైన జీవితం లభిస్తుంది అని చెప్పేసి పంచాంగ శ్రవణంలో భాగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే విశేషంగా పంచాంగ శ్రవణాన్ని విశేషంగా ఉగాది రోజున వింటూ ఉంటారో ప్రత్యేకంగా వాళ్ళకి శతసహస్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం. ఎందుకంటే దేవతల యొక్క చరిత్ర అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. నవగ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా వాళ్ళ గమనాన్ని ఆధారంగా చెప్పడం జరుగుతుంది. నవగ్రహ దేవతలు వాళ్ళంతా కూడా నవగ్రహ దేవతలకి భాగంగా చెప్పడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఫలితాలు, వాళ్ళ యొక్క విశేషాలు, వాళ్ళ యొక్క అనుగ్రహం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి భక్తిగా శ్రద్ధగా మీరు పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి. పరిహారాలంతా కూడా ఖచ్చితంగా నేను చెప్పిన పరిహారం అనేది కూడా చేసుకుంటే కనుక శీఘ్రంగా శుభఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం, అఖండమైన రాజయోగం కలగడానికి, విశేషమైన యోగం కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి, విశేషమైన రాసుల వాళ్ళకి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో మకర రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉన్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, ఈ యొక్క ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వాళ్ళు మకర రాశి కిందకు వస్తారు. ఆదాయం ఎనిమిదిగా ఉంది, వ్యయం పద్నాలుగుగా ఉంది, రాజపూజ్యం నాలుగుగా ఉంది, అవమానం ఐదుగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే సువర్ణమూర్తిగా బృహస్పతి యొక్క సంచారం శ్రేష్టంగా ఉందని చెప్పుకోవాలి. మీకంతా కూడా సువర్ణమూర్తిగా సంచారం చేయడం మే నెల పదిహేనవ తారీఖున జరుగుతుంది. కావున బృహస్పతి అనుగ్రహం లభించినది. ఈ యొక్క శనీశ్వరుడు ఒక దోషం నుంచి బయటపడినారు. ప్రధానంగా మీరంతా కూడా మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం అంతా కూడా వీడిపోయింది. ఏలినాటి శని ప్రభావం అంతా కూడా వీడిపోయడం వల్ల మీనరాశిలో బృహస్పతి మీనరాశిలో అంతా కూడా ప్రధానంగా ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా మారడం వల్ల మీరు సర్వగ్రహ దోష నివారణం జరుగుతుంది, బృహస్పతి అనుగ్రహం లభిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి శనీశ్వరుడు అంతా కూడా యోగకారకుడుగా ఉన్నాడు. మీకంతా కూడా శనీశ్వర దోషం నుంచి ఏలినాటి శని నుంచి బయటపడినారు. కావున ప్రధానంగా మీకంతా కూడా శ్రేష్టంగా ఉంటుంది. సంవత్సరం అంతా కూడా చాలా మంచిగా రాజయోగంగా కలిసి వస్తుంది. రాహు అంతా కూడా కుంభరాశిలో ప్రవేశం చేయడం వల్ల, మే నెల పద్దెనిమిదో తారీఖు ప్రవేశం చేయడం వల్ల విదేశంలో స్థిరత్వం కోసం కానీ, విదేశంలో మార్పుల కోసం కానీ ప్రయత్నం చేసుకోవచ్చు. వివిధ రంగాల్లో వాళ్ళు ప్రమోషన్ కోసం కూడా, విదేశాల్లో ఉండే ప్రమోషన్ కోసం కూడా ప్రయత్నాలు చేసుకోవచ్చు. వ్యవసాయం రంగంలో వాళ్ళు మీకంతా కూడా వ్యవసాయ రంగంలో రెండు పంటలైతే ఈ సంవత్సరం మంచిగా ఉంటుంది, ఆశాజనకంగా ఉంటుంది. వ్యాపార రంగంలో వాళ్ళకి స్వల్పంగా శ్రమతో కూడిన సంపాదన ఉన్నప్పటికీ కూడా ఆశాజనకంగా ఆనందకరమైన జీవితం లాభసాటిగా ఉంటుంది. వ్యాపారం అంతా కూడా ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ఆశాజనకంగా ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకొని ఆచితూచి ఖర్చులంతా కూడా పెట్టుకోవడం వల్ల నూతన పెట్టుబడులు వాయిదా వేసుకొని గ్రహాల యొక్క స్థిరత్వం కలిగిన తర్వాత, గ్రహాల యొక్క అనుగ్రహం కలిగిన తర్వాత నూతన పెట్టుబడులు పెట్టుకోవడం వల్ల, ప్రణాళికలు వేసుకుని పెట్టుబడులు పెట్టుకోవడం వల్ల ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగ రంగంలో వాళ్ళకి ప్రమోషన్స్ లభిస్తూ ఉంటాయి, ఆశాజనకంగా ఉంటుంది. విదేశీయాన యోగం సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. విద్య కోసం కానీ ఉద్యోగం కోసం కానీ ఈ సంవత్సరం వెళ్ళే అవకాశాలు ఉంటాయి. ఆగస్టు తర్వాత స్థిరత్వం లభిస్తూ ఉంటుంది. ఆనందకరమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా సూర్య ఆరాధన చేసుకోవాలి. శనీశ్వరుడు ప్రీతికరంగా నల్లనువులు దానం చేసుకోవాలి. ఈ యొక్క బృహస్పతికి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవాలి. శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క కుంభరాశులు అంతా కూడా ప్రధానంగా ధనస్థానంలో రాహు యొక్క సంచారం జరుగుతుంది కావున రాహుకి ప్రీతికరంగా ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి ప్రదక్షిణాలు చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. ఈ యొక్క రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించండి. హనుమత్ దేవాలయంలో తమలపాకు పూజన చేయండి. తద్వారా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. మకర రాశి వాళ్ళు ప్రధానంగా చూసుకుంటే వెంకటేశ్వర దేవాలయంలో నిత్యమంతా కూడా వెంకటేశ్వర స్వామి వారికి పుష్పాలంకరణ చేయడం వల్ల, వెంకటేశ్వర దేవాలయంలో పూజలు అభిషేకాలు ఆచరించుకోవడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. ప్రతినిత్యం కూడా శనివారం రోజున శ్రవణ నక్షత్రం రోజున అభిషేకాదులు చేసుకోవడం వల్ల, వెంకటేశ్వర దేవాలయంలో గోవింద నామస్మరణ చేయడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. శివాలయంలో మీరంతా కూడా చెరుకు రసంతో అభిషేకం చేసుకోవడం వల్ల లాభసాటిగా వ్యాపారం అంతా కూడా ఆశాజనకంగా ఉంటుంది. లాభాలు గణిస్తారు. అఖండమైన రాజయోగం కలిసి వస్తుంది. ప్రతినిత్యం కూడా చెరుకు రసము, ద్రాక్ష రసంతో ఈ యొక్క కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసుకోవడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతారు. కావున విదేశీయంలో మీకు అంతా కూడా స్థిరత్వం లభిస్తూ ఉంటుంది. దాన కార్యక్రమంలో భాగంగా కూష్మాండ దానాన్ని చేసుకోవాలి. తద్వారా మంచి ఫలితాలు లభిస్తూ ఉంటాయి. శ్రీమాత్రే నమః. జై గురు దత్తాత్రేయాయ నమః. అంటే మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం వీగిపోయింది కావున భయపడాల్సిన పని లేదు. సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగము, వస్తుయోగము, వాహన యోగం లభిస్తూ ఉంటుంది. నూతన వ్యాపారాలు పెట్టుబడులు పెట్టుకోవడానికి ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆశాజనకంగా వ్యాపారం అంతా కూడా లాభసాటిగా నడుస్తూ ఉంటుంది. ఇంట్లో వివాహాది శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. తద్వారా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది.
పిప్పలాదకృత శని స్తోత్రం నిత్యం చదువుకోండి. తద్వారా మీకు మంచి ఫలితాలు వేయడానికి ఆస్కారం ఉంటుంది. పిప్పలాద ఋషి యొక్క చరిత్రను వినండి. తద్వారా మీకు అంతా కూడా సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో నిత్యమంతా కూడా చెరుకు రసము, తేనె, పంచదారతోటి అభిషేకం చేసుకోవడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా అప్పుల బాధల నుంచి బయటపడడానికి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో తేనెతో అభిషేకం చేసుకోవడం వల్ల, ఈ యొక్క దానిమ్మ గింజలతోటి తేనెలో కలిపి అభిషేకం చేయడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. మామిడి పండు గుజ్జుతోటి అభిషేకం చేసుకోవడం వల్ల కూడా సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. ప్రతినిత్యం కూడా యజ్ఞాది కృతుల్లో పాల్గొవాలి. దత్తాత్రేయ ఆరాధనలో భాగంగా దత్తాత్రేయాయ శరణం మమ నామంతో కానీ, దత్తాత్రేయాయ స్మరణ మాత్రైన సంతుష్టాయ నమః నామంతో కానీ నిత్యమంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల దత్తాత్రేయ కృపా కటాక్షాలు లభిస్తాయి. దత్తాత్రేయుడంతా కూడా స్మరణ మాత్రైన సంతుష్టుడు కావున సంపూర్ణమైన ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. అఖండ రాజయోగానికి కారణమవుతుంది. మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా లాభసాటిగా ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడ్డారు కావున శని యోగకారకుడైనాడు. శని అంతా కూడా లాభసాటిగా ఉన్నాడు కావున నిత్యమంతా కూడా అన్నదాన కార్యక్రమాలు చేసుకోండి. మీకు రాజయోగం కలిసి వస్తుంది. దేశంలో స్థిరత్వం లభిస్తుంది. ఉద్యోగం కోసం కానీ, విద్య కోసం కానీ, ఐశ్వర్యం కోసం కానీ ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ప్రతినిత్యం కూడా అనాథాశ్రమంలో మీరంతా కూడా వస్త్రాలంతా కూడా దానంగా చేయడం వల్ల, వాళ్ళకి చదువుకోవడానికి పుస్తకాలంతా కూడా దానం చేయడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరుగుతుంది, పుణ్యప్రాప్తి లభిస్తుంది, సంపూర్ణమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా మీకు రాజయోగం కలిసి వస్తుంది. వ్యాపారం అంతా కూడా లాభసాటిగా ఉంటుంది. సమయానికి డబ్బులు అందుతాయి.